Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏంటి మా ఏదైనా ఫంక్షన్ అని నేను పూలు కుడతాను అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, యా ఫంక్షన్ లేదు. నిన్న అమ్మ నాలుగు సార తెచ్చింది. నాలుగు చేతి సారతో పాటు ఇదిగో ఫస్ట్ ఇది ఏదైనా పూలు చూపించినా కదా, ఈ పూలు అన్నీ మా చెట్టువే. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ చెట్టు చూపించింటారు కదా వీడియోలలో, ఆ చెట్టువి. ఇంకా అయితే కన్నా ఇదో ఫస్ట్ ఏమో ఈ చీర తెచ్చింది, ఎర్రది మంచిది అని చెప్పేసి. ఇది నాకు నచ్చలే అని చెప్పేసి ఇదిగో ఈయన్నే ఒక్కొక్కటి మూడు వందలు అని ఈయన రెండు చీరలు తీసుకోయింది. ఒకటి నాకు నా బిడ్డకు డ్రెస్సులు కుట్టించుకోమని, ఒకటి చీర కట్టుకోమని. ఇంకా మా అమ్మ తెచ్చిన నాలుగు చేతి సార్ అయితే కానీ అవి అప్పుడే చీమలు పట్టినాయి. ఇవి మా అత్త పంపించింది కర్జికాయలు. నేనైతే ఏం చేయలే ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే. మోల్ని నువ్వు దంచినాను సన్నోడు అస్సాకురా. ఇదిగో మా అమ్మ తెచ్చిన నూగు వెండి ఉంటాలు. ఇంక ఇవన్నీ తీయలేను, ఇట్లే చూపించాను. ఇదిగో మా అమ్మ తెచ్చిన నూగు విండి ఉంటారు ఇవి. అడుగునాంగా కర్జికాయలు ఉన్నాయి. నూగు విండి నేను చేసినవి ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ పక్కన తీసి పెడితే కన్నా ఒక్కటి రోజు తినాలంటారు ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ మొదలు పెట్టినారు కదా, పిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలుసు, కొంచెం కొంచెం తిని పక్కన పడేస్తారు. వాళ్ళ కోసమే కదా ఎగబెట్టినా కూడా. అదిగో
ఏ ఏం చేస్తున్నావు పడుతున్నావు చూడు, మా వాడు ఆల్రెడీ పట్టించినాడు. ఏది ఏది అని అంటే కజ్జికాయలు వచ్చినారు.
నూగు విండి ఉంటా చూడ, ఆడబెట్టి వచ్చినాడు.
చంద్రిక
ఒకటి తీసుకున్నాను, రెండు వేస్తాయా?
రెండు తీసుకురావాలంటే
రెండు ఉన్నాయి.
రెండు తిన్నా. ఎవరు ఇవి? ఎవరు ఎవరు ఇచ్చినారు?
పిన్నెలు, తిరేసి పిన్నెలు.
ఎవరు? శిరీష పిన్నెలు కాదు ఇవి ఇచ్చింది. మా శిరీష్ ఇంటికా ఈ వీడియో చూసినక మా అమ్మ నేను పంపినా పంపించకపోతే నేను ఎక్కే కేర్చాదిరా పాపం.
శిరీష పిన్ని కాదురా జేజీ అవ్వా తెచ్చినది ఇవి.
శిరీష చెప్పింది కదా, నేను జేజీ పంపించింది. జేజీ గారింట్లో కాచాయి కర్జికాయలు కర్జికాయలు, అవ్వగారింట్లో కాచాయి నువ్వు విండుంటలు నువ్వు విండుంటలు అన్నట్టుంటుంది అనమాట. ఇప్పుడు
అంటే నిన్న కొంచెం తీసుకున్నా అది. మొత్తానికైతే మా ఇంట్లో అయితే కన్నా ఆడపిల్లలకి నాలుగు చేతి సార్ అని చెప్పేసి నాలుగు చేతి పండుగ వచ్చాక ఇట్లాంటివన్నీ తీసుకొని వచ్చారు. చీరలు, కుంకుమ, పసుపు, కొబ్బరి గిన్నెలు, అంటే మామూలుగా ఒడిపేం వచ్చారు కదా, సేమ్ అన్నీ అట్లనే తెచ్చారు ఫ్రెండ్స్ మా ఇంట్లో అయితే కన్నా. ఈసారి ఏంటంటే మా అత్త మేమేం చేసుకోలేదని అన్నారని ఇచ్చి పంపించింది కర్జికాయలు. పోయినసారి అయితే కన్నా నువ్వు నువ్వు వేటివి రావాలి, అయిపోయినాయి, మతికిపోయినాయి, అవి ఇచ్చి పంపించిందా.
పోయినాయి మొత్తానికి అయితే మేము అంటే పెద్దోళ్ళు ఉంటే ఏదన్నా ఇంత పాగులు అవి ఇవి తెలుసాయి కాబట్టి ఇది చేస్తారు. కానీ అంటే గతంలో మేము చిన్నతనంలో అయితే కనుక మాకు అత్తగారు వాళ్ళు వీళ్ళు నువ్వు విండి అంటే అంటే కర్జికాయలు, అత్తరాసలు, సలవిండుంటలు వద్దులే చెప్పుకుంటా పోతే దండిగా.
నువ్వు
నా గొప్పలు చెప్పుకుంటా పోతే ఇంకా నిన్న మాధవి ఏం చేసింది తెలుసా? పెద్దగా అలిగింది.
తొక్కుడు ఉయ్యాలు తొక్కనీకి మానులేవు, మట్ట కొట్టేసినారు. పెద్ద పెద్ద మానులలో ఏంది పిట్టలు పెరుగుతున్నాయి అవి పెరుగుతున్నాయి అని చెప్పేసి ఇప్పుడు అనిపించింది ఎవరిని ఇట్లా నాలుగు చేతి తెచ్చినాక రేపటి బడే కట్టించి, నాది మన రోకల బడే అంటే రోకల బడే అంటే తెలుసా మీకు?
ఏం చేయాలి ఫ్రెండ్స్, కాదండి
రోకల బండి అంటారు, రోకల బడి అంటారు కదా. అది మామూలుగా కారనూరే బడిని తీసుకుపోయి పెద్ద మోకు తీసుకుపోయి సేద్యాలకు పోయి మోకున్నావు నువ్వేంది రీడికి వచ్చి కులుకుతావు ఆలోకో. ఆ మోగు తీసుకుపోయి చింతమాన్లకు కానీ యాపాన్లకు కానీ బాగా ఊసుకొని వరుసైన వాళ్ళు ఆలు మోగుండ్లు ఎదురుమల్ల నిలబడు ఎదురుమల్ల కూర్చొని బాగా ఇటు కూర్చొని కొంచెం కానొచ్చాం.
ఆ సందడే వేరు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
వరుసైన వాళ్ళు సరైన వాళ్ళు బాగా అదే పటంగా తక్కువ అంటే తక్కువ తక్కువ అంటే తక్కువ అంటే బాగా చప్పట్లు కొట్టుకుంటా ఉయ్యాలు ఊగే రోజులు లేవు. అవి మాధవి నిన్న తలుచుకొని పాపం చాలా ఫీల్ అయింది. ఏం చేస్తారు పోయి క్రాషింగ్ చేస్తుంది.
ఎందుకంటే
నిన్న క్రాషింగ్ వీడియో ఏంటంటే నేను నాగల చేతి చేసిన రోజే సిగరెట్లు వేసి పని చేస్తాయి పోయి గబకినంగా పూజ అయిపోయింది, ఇంకా పోయింది ఏమో వచ్చినారా కూలీలు వచ్చినారా ఎక్కువ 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 మూడు వందలు కూలే పండగ పోయిందని వచ్చిందని బాధ, అంటే పండగ అయిపోయిందని బాధ.
పండగ వచ్చిందని ఆనందం లేదు.
జీవితంలో ఒక్కటి నాకైతే కనుక అనిపించేది ఏంటంటే కనుక పండగలు వచ్చేది సంవత్సరానికి ఒక్కపారి. ఆ ఒక్క రోజు కూడా మనం మనస్ఫూర్తిగా లేకుండా సంపాదన కోసం వెంపలాడుతున్నామంటే ఏ రేంజ్ కాలంలో ఉన్నామో, ఏం కథో, ఎటబోతుందో ఈ భారతదేశం, ఈ భారతదేశంలో స్త్రీలు ఏ రకంగా తయారవుతున్నారో, డబ్బు మీద తయారు.
అలా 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 ఒక్క నిమిషం అందరు అట్లనే ఉన్నారు. మన లాంటి సన్న వాళ్ళు అయితేనే, అది మన పల్లెటూరులో అయితేనే పో ఇంటికి పనికి పోయేది ప్రతి ఒక్కరు
ఏం చేచ్చమ్మా, మొగుడు మూడు వందల రూపాయలు మొగుడు నూరు రూపాయలు చీర తెచ్చినాక నచ్చకపోయేది, వెయ్యి రూపాయలు చీర అప్పు పెట్టుకునేది, పండగ పూటలో ఖర్చు పెట్టి పని చేసుకునేది.
అంటుంటారు ఫ్రెండ్స్.
సరే ఫ్రెండ్స్, ఏమన్నా కాక మాకంత వెయ్యి రూపాయలు చీరలు అయితే మేము తీసుకోలేదులే. గత జనాల ఫాల్స్ బట్టి నేను చెప్తుండేది అనమాట. బోగటాకు పోయి ఓ ఓటోటు నగలల్లో కొనేది, వాళ్ళు వచ్చి వారం కంతులు అడుగుతుంటే దిక్కు తిరగపోయేది, పని పడలేసుకునేది. వద్దురా తండ్రి.
మామూలే కదా సబ్బీత వాళ్ళు అంటే కదా.
లేదా దీంట్లో కూడా ఒక ఆనందం అనమాట. అయితే కాకపోతే ఏంటంటే స్ట్రెస్ తెచ్చుకొని తలకాయకు నొప్పులు తెచ్చుకునేంత అప్పులు చేయకూడదు, మెయిన్ పాయింట్ నాకు తెలిసి. చాలా రోజులు లేదండి మాధవి ఆళ్లగడ్డ ఇట్లా మాట్లాడక మీరు వినక ఏదో మొదటి మళ్ళీ మొదలు పెట్టాలి మొత్తానికి. మమ్మల్ని యూట్యూబ్ నుండి కొంచెం మీరు బయటికి వేసినారంటే కనుక మీకు ఫుల్ ఎంటర్టైన్మెంట్. ఎట్లా మాకు ఏంటంటే నువ్వు బ్రహ్మాండంగా కానొచ్చినా, నిరంజన్ కూడా కానొచ్చినాడే,
నేను కాదాలే
చంద్రిక కానాలే, అమ్మ కానాలే.
అమ్మ కన్నతుంది.
అత్తకి చెప్పు, హాయ్ చెప్పు, అత్త చెప్తా, అత్త చూచాను చూడు, హాయ్ అత్తాను. అట్లా ఈ పొద్దు ఈ పొద్దు కూడా మీకు మళ్ళీ నిజం చెప్పకేమి ఇట్లా చూపించా చూడండి కెమెరా తిప్పి. అదో వర్షం అట్ట పడుతుంటే ఆ వర్షం పడుతుందని చెప్పేసి ఓయమ్మా వర్షం పడుతుందని చెప్పేసి ఇంటికాడ అన్నారు అంతే.
వర్షం పడుతున్నామని ఇంటికాడ అన్నాము, కానీ ఇప్పటికైనా కూడా ఎల్లడి ఇచ్చిందంటే పోవాల్సిందే ఫ్రెండ్స్. ఎందుకంటే కన్నా అది క్రాసింగ్ కాబట్టి అది ఒక్కరోజే పొద్దున తొమ్మిది నుంచి మధ్యాహ్నం రెండు వరకే చేయాల్సింది. మరి ఆ టైం మారిందనుకో చేయనీకి ఉండదు.
పూల క్యాషింగ్ ఆల్రెడీ చూసినారు కదా మీరు మన అదే ఏది దాని పేరు ఇన్స్టాగ్రామ్ పేరు ఇది మదిలేటి మదిలేటి ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ మేము క్యాషింగ్ చేసేది చూసి చూసినారనమాట.
చూసిన వాళ్ళు ఉంటారు.
లెంత్ వీడియోలు పెట్టడంలే, లెంత్ వీడియోలు కూడా పెట్టాలబ్బా, ఎందుకంటే
లెంత్ వీడియో కూడా పెడతాను. అవి కొంతమంది అడుగుతున్నారు ఫ్రెండ్స్ ఎక్కడికి పనికి అని చెప్పేసి మా ఊరు దాటి నాలుగు ఊర్లు నాలుగు ఊర్లు దాటి మేము వెళ్ళి క్రాసింగ్ చేసి రావాలి.
పన్నెండు కిలోమీటర్ల దగ్గర నాకు తెలిసి పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది, పది కిలోమీటర్లు ఉంటుంది, ఎంత లేదని అంతేలే.
పన్నెండేనా? అర్ధ గంట పడుతుంది మీకు తెలుసా పోనీకి రానికి, పోనీకి అర్ధ గంట, రానికి అర్ధ గంట.
మరి
నిన్న టైమింగ్ చూసినాను.
సరే ఫ్రెండ్స్, మొత్తానికి ఇంకా మీ సోదరుల్లో మాకెందుకు చెప్తున్నారని
అర్సాకురా
మీ సోదరుల్లో మాకెందుకు చెప్తానంటే సోది అనేది కాదు, అదో పుట్టింటి నుండి సారలు ఏం తెచ్చారంటే ఇది మన పల్లెటూళ్ళలో ఎట్ట అంటే మరి టౌన్లో నుండి వాళ్ళకు ఉద్యోగస్తులకు ఇట్టటి చూపి అవి కోకలు సరిగా. ఇంకా ఈమె పూలు పెడుతుంది మరి
నిన్న నైట్ పట్టుకోవాల్సిందే, ఇంకా నిద్ర వచ్చిందంటే అట్నే అనుకున్నాను.
ఎటా
ఇదైతే కన్నా కొత్త మోడల్ కదా, అందుకు ఇది తెచ్చింది. అది నేనేదో కొంచెం మూతి నల్లగా పెట్టుకున్నానని చెప్పేసి మా అమ్మ అప్పుడు కానీ వచ్చినాను ఫ్రెండ్స్. ఈ కలర్ అంటే ఇష్టం కాబట్టి మా అమ్మ ఇది ఇప్పించింది. నాకే కాదు మా ఆయనకు కూడా చాలా ఇష్టం ఈ కలరు. ఇంకా ఇది బాగుందని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఏమో ఆమెకైతే మనసారా అయితే కన్నా రెండు వందలు రెండు వందలు చీరలు అని చెప్పి
అడ్డం ఉండక నానా
రెండు వందలు రెండు వందల యాభై రూపాయలనే తీసుకోయిందిలే. నాకు కూడా ఇట్లాంటివే కావాలని చెప్పేసి ఉతుకులకి బాగుంటాయని తీసుకున్నాను. మొత్తానికి ఏదబ్బా ఏదో అంటారు చూడు, పుట్టింటి కాడి నుంచి ఫిర్యాదు పిరికెడు వచ్చినా చాలని చెప్పేసి మా పల్లెటూరులో అయితే మేము అట్లే.
అంటే ఆవిడకి అర్థమైంది, అత్తగారింటికి లారీ లారీ వచ్చినా మాకు ఫిర్యాదు తినదు అంతే కదా, అంతే అంతేలే.
ఏం బావా నువ్వు
పుట్టింటి నుండి పిరికిడొచ్చినా ఫిర్యాదుంట. ఇట్టటాడలు ఉన్న బట్టినే సమాజం ఇట్ట తయారవుతుంది. పూలు చూడు అయితే మా మా ఈ విషయంలో మా అత్తను మాత్రం ఒప్పుకోవాల. ఇంకా నిన్న మొన్న కోయలేదు అనుకుంటా పూలు ఏవి చూపి అన్నీ దంట పోయి కవర్ మీద పోయి
నాకైతే పుట్టినాలు ఇవి.
కవర్ మీద పోయి అన్ని ఇదో ఎన్ని పూలు పంపించిందో చూడు మొత్తగా. ఏంది ఇంకా నాయనా నేను ఇచ్చిన సారే ఇంకా ఆ పొద్దు శోభన ఆ పొద్దు పెట్టినట్టువే మంచం కాడా ఈ పొద్దు పెట్టుకొని చెప్పేసి మొత్తానికి ఎన్ని పంపించింది అబ్బా. సరే మంచి మంచి వీడియోలు మళ్ళీ వచ్చినాయి ఫ్రెండ్స్, కొంచెం మమ్మల్ని ఆదరించారు. Okay Bye.
bye.